మోగుతూ ఉంటారు. ఆ మాటలను బట్టి మొత్తానికి తెలిసింది మనోడికి. చిన్నతనంలో కలిసి పెరిగినటువంటి వీళ్ళు, పెద్ద అయిన తర్వాత మధ్యలో సమస్యలు వచ్చేసినాయి. ఏంటి సమస్య అంటే, వీడు మన అమ్మకు పుట్టినోడు కాదు, వీడు మనకు అమ్మకు పుట్టినోడు కానే అమ్మకు పుట్టినోడు కాదని చెప్పి వేరు చేసి మాట్లాడటం మొదలుపెట్టారు. వేరుగా చూడటం మొదలుపెట్టారు, వేరుగా మాట్లాడటం మొదలుపెట్టారు. చిన్న మనసు కదా, కొంచెం వయసుకు వచ్చి ఉంటారు, నాకు తెలిసి 10 ఏళ్ళకు 15 ఏళ్ళకు వచ్చిన తర్వాత ఇష్టం వచ్చిన ఏ గొడవలకో ఎప్పుడు గద్దాయించినప్పుడు ఏంట్రా మీరు తప్పు చేస్తున్నారు అన్నప్పుడు ఏదో గద్దాయించినప్పుడు తట్టుకోలేక నువ్వెవడురా అంటానికి, నువ్వు మా అమ్మకు పుట్టావా, నువ్వు మా నాన్నకు పుట్టినట్టు ఎక్కడి నుంచో వచ్చి ఉంటారు, నువ్వెవరో వేషకు పుట్టావరా పనికి మాలోడు, మమ్మల్ని తిడతావేంటి, తక్కువ చేసి మాట్లాడు ఉంటారు. మొత్తానికి గాయపరచబడింది. అది ఆస్తి తగాదా కావచ్చు, ఇంట్లో అన్నదమ్ముల గొడవలు కావచ్చు, ఏదైనా మొత్తానికైతే తగాదా ఏదో వచ్చింది. తగాదా వచ్చినప్పుడు ఏమైంది, ఇంట్లో వాళ్ళందరూ ఒక పక్కన అయిపోయారు, యెఫ్తా ఒక్కడే ఓ పక్కన అయిపోయాడు. అంతేగా, బయట నుంచి వచ్చాడు. మరి సొంత కొడుకులు, సొంత తల్లి, మరి తల్లి తరపున బంధువులు అందరూ ఒకే ఊర్లో ఉన్నారు. మరి వేశ్యకు పుట్టినోడిని అందరూ అంగీకరించి ఒప్పుకుంటారా అంటే వీళ్ళు ఎక్కువ ఆడెక్కువ అంటే వీళ్ళే ఎక్కువ అంటారు అందరూ. అని ఒంటరిని చేసేసారు. ఒంటరిని చేసేసినప్పుడు ఊరంతా ఏం చేయాలి? ఒంటరిని చేసినప్పుడు ఊరంతా ఏం చేయాలి? ఇప్పుడంటే కొంచెం నేను చేసుకోవటం మానేశాను. చిన్నప్పుడు వెళ్ళినని ఇసిరేసేవాడిని నేను అటు ఇటు రెక్క పట్టుకుని తీసుకెళ్తామంటే విశ్వాసుల్లో కొంతమంది అమ్మో వీడు కోపం వచ్చింది ఏదో ఒకటి చేస్తాడని వచ్చి దాన్ని పట్టుకెళ్ళిపోయేవాడు. కొంచెం 2-3 సంవత్సరాలు, సంవత్సరంన్నర క్రితం అనుకుంటా పట్టుకెళ్ళిపోయాడు. ఎందుకంటే నేను కోపపడుతున్నాను, నేను కోపపడితే ఆవిడ అడ్డం రాదు కాబట్టి మళ్ళీ ఆ పిల్లకి దెబ్బలు పడతాయని చిన్నపిల్లల్ని పట్టుకుని తీసుకెళ్ళిపోయేవాళ్ళు అటో ఇటో ఎటో ఒకటి కొడతాడని. ఇప్పుడు ఇంట్లో తల్లిదండ్రులు భార్యను బట్టో, భార్య తరపున బంధువులను బట్టో, పిల్లలను బట్టో, కొడుకులను బట్టో తల్లిదండ్రులు ఇద్దరు మౌనం అయిపోయి ఆయన ఒంటరిని చేసేసారు. ఇప్పుడు ఊరంతా ఏం చేయాలా? ఊరంతా మాట్లాడే, నోరు మూసుకొని ఏం మాట్లాడుతున్నావు చెప్తా గిలాదిగా, సిగ్గులేదంటారా, తెచ్చుకున్నప్పుడు ఏమైందిరా నీకు, ఇంటికి తీసుకురా, అప్పుడే వదిలేయాల్సింది దాన్ని, అప్పుడే అప్పగించాల్సింది, అప్పుడే అక్కడ అనాథాశ్రమంలో వేయాల్సింది. నువ్వేమో ప్రేమ ప్రేమ అని చెప్పి నీ కొడుకుని తీసుకొచ్చి ఇంటికాడ పెట్టి అందరికంటే మొదటగా పుట్టినోడు, అందరికంటే మొదట ఆస్తి పొందాల్సినోడు, అందరికంటే ప్రేమ పొందినోడు, ఆ ఇంట్లో ఉన్నటువంటి అన్నదమ్ములకి ఏ మాట రాకుండా ఒకవేళ గొడవ వస్తే తమ్ముళ్ళకు ముందు నిలబడిన అన్నగదీడు. ఒకప్పుడు ఇప్పుడు చిన్నప్పుడు చూడండి, ఇంట్లో అన్నదమ్ములు ముగ్గురు నలుగురు ఐదుగురు ఉన్నారనుకోండి, ఆ తమ్ముళ్ళ మీదకి ఏదైనా సమస్య రాగానే అన్నయ్య అడ్డం నిలబడతాడు కదా. మరి నీకు అవన్నీ తెలియదంటారా? ఒకప్పుడు నీకు సమస్య వచ్చినప్పుడు మీ అన్నయ్యగా నీకు అడ్డంగా నిలబడింది, ఒకప్పుడు సమస్య వచ్చినప్పుడు మీ అన్నయ్యలే కదా, మీ అన్నయ్య కదా మీ తమ్ముళ్ళిద్దరి మీద దెబ్బ పడకుండా కాపాడింది. మరి ఇంతగానంగా మీ అన్నయ్య కాపాడినప్పుడు మీ అన్నయ్యని ఎలాగో తోసేశారు, మీ నాన్నకన్నా సిగ్గుండద్దంటారా, నీకు తెలియదంటారా గిలాదుగా, నీకు తెలియదంటమ్మా అని ఊళ్ళో వాళ్ళందరూ తిట్టి వాడిని మళ్ళా ఆ కుటుంబంలో చేర్చడం, వాడికి రావాల్సింది వాడికి చేర్చడం, వాడికి చేయాల్సిన న్యాయం ఊరు చెయ్యాలా వద్దా? చెయ్యాలి, అది న్యాయం.
ఇప్పుడు ఊరంతా కూడా ఏకమైంది. ఏమని? ఈడు నిజంగానే అని వేసికి పుట్టినోడురా, గిలాదు కుటుంబీకుడు కాదురా. అందరూ మౌనంగా ఉన్నారు. గొడవాడుతుంటే చుట్టూరు గుంపు కూడా నుంచున్నారు తప్ప ఒక్కడు కూడా నోరెత్తి మాట మాట్లాడలా. ఏ ఒక్కడు కూడా న్యాయం వైపు నిలబడడానికి ధైర్యం చేయలే. ఏ ఒక్కడు కూడా అన్యాయం అయిపోతున్న వాడితో మాట్లాడడానికి నిలబడలా. వాడిని ఒంటరిగా వదిలేశారు. ఊరు వదిలేసింది, తల్లిదండ్రులు వదిలేశారు, అన్నదమ్ములు వదిలేశారు, స్నేహితులు వదిలేశారు, అందరూ వదిలిపెట్టేశారు. ఒంటరిగా నిలబడ్డాడు అతను. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏమంటే యవన కాలంలో ఉన్నప్పుడు కొన్నిసార్లు ఎలా ఉంటుంది అని అంటే, అందరూ కాదనుకున్నా సరే నాకేమిరా, నాకు బలం ఉంది, నాకు తెలివి ఉంది, నాకు డబ్బు ఉంది, నాకు అది ఉంది, నాకు ఇది ఉంది అనుకొని విర్రవీగిపోయే వాళ్ళని చాలామందిని చూస్తూ ఉంటాం మనం కదండి. కొంతమంది చూడండి, రేయ్ రేయ్ విర్రవీగిపోయే వాళ్ళని చూస్తూ ఉంటాం మనం. వయసులోకి వచ్చిన